Hi viewers, welcome to MSR TV. నగదు లావాదేవీలో ఎదురవుతున్న ఇబ్బందుల్ని పరిష్కరించడానికి త్వరలో 200 రూపాయల విలువైన నోట్లను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ రంగం సిద్ధం చేస్తుంది. మధ్యప్రదేశ్లోని హోషంగాబాద్లో ఉన్న ప్రభుత్వ ముద్రణశాలకు కొన్ని వారాల క్రితమే ఈ నోట్ల ముద్రణ పనిని అప్పగించారు. నకిలీవి సృష్టించడానికి వీల్లేని రీతిలో 200 రూపాయల నోట్లలో అదనపు భద్రతా ప్రమాణాలను చేర్చారు. ప్రస్తుతం వీటిని వివిధ కోణాల్లో తనిఖీ చేస్తున్నారు. ఈ నోట్లను తీసుకువచ్చేందుకు ఆర్బీఐ పాలక మండలి ఇదివరకే సమ్మతి తెలిపింది. 100 నుంచి 500 మధ్య ఇలాంటి నోటు రావడం వల్ల రోజువారీ నగదు పనులు సులభమవుతాయని బ్యాంకుల అధికారులు కూడా అభిప్రాయపడుతున్నారు. పెద్ద నోట్లను గత ఏడాది నవంబర్లో రద్దు చేసిన తర్వాత తిరిగి కొత్త నోట్లను వాటి స్థానంలో తీసుకువచ్చే క్రతువు దాదాపు ముగింపు దశకు వస్తున్న నేపథ్యంలో సరికొత్త విలువైన నోట్లను తొలిసారిగా ప్రవేశపెట్టబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching MSR TV.